కొత్త సంవత్సరం వచ్చేసింది. దాంతోపాటే WhatsApp మనకోసం కొన్ని సూపర్ ఎక్సైటింగ్ ఫీచర్స్ తీసుకొచ్చింది. ఈ రోజు మనం రోజు వాడే ఈ WhatsApp అసలు ఎలా మారిపోబోతుందో వివరంగా చూసేద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, WhatsApp అంటే కేవలం మెసేజ్లు, ఫోటోలు పంపడానికేనా? ఇప్పటిదాకా మనం అలాగే అనుకుని ఉండొచ్చు. కానీ ఇకపై ఆ ఆలోచనను మార్చుకోవాల్సిందే. ఎందుకంటారా? WhatsApp మొత్తం స్వరూపమే మారిపోతోంది.
అవును, ఇది జస్ట్ ఒక మెసేజింగ్ యాప్ కాదు. మన పనుల్ని చాలా ఈజీగా చేసే ఒక పర్సనల్ అసిస్టెంట్లా మారిపోతోంది. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం.
రైట్, మరి ఈ కొత్త WhatsApp శకంలో ఏముందో ఒకసారి చూద్దామా? ఈ లేటెస్ట్ అప్డేట్స్లో వాళ్ళు మెయిన్గా రెండు విషయాలపై ఫోకస్ పెట్టారు. ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI. ఇక రెండోది మనందరికీ చాలా ముఖ్యమైన ప్రైవసీ. ఈ రెండూ కలిసి మన చాటింగ్ ఎక్స్పీరియన్స్ని కంప్లీట్గా మార్చేయబోతున్నాయి.
ఇక first and biggest change, Meta AI. అవును, ఇకపై మనం WhatsAppతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు. ఇది జస్ట్ ఒక చిన్న ఫీచర్ కాదండోయ్, మనం యాప్ను వాడే పద్ధతినే మార్చేసే ఒక పెద్ద విప్లవం లాంటిది.
చూశారుగా, పాత పద్ధతికి కొత్త పద్ధతికి ఎంత తేడా ఉందో. ఇంతకుముందు ఏదైనా సమాచారం కావాలంటే ఓపికగా అదంతా టైప్ చేయాల్సొచ్చేది. కాని ఇప్పుడు జస్ట్ అలా మాట్లాడితే చాలు, కావలసిన ఇన్ఫర్మేషన్ మన ముందుంటుంది. ఎంత సింపుల్ అయిపోయిందో కదా!
సింపుల్గా చెప్పాలంటే ఈ మెటా AI voice mode అంటే ఏంటంటే, మనం పక్కనున్న మనిషితో మాట్లాడినట్టే మన ప్రశ్నలని వాయిస్తో WhatsAppని అడిగేయొచ్చనమాట. ఇంకా టైపింగ్ చేసే పనే లేదు.
సరే, ఏఐతో మన పనులు చాలా ఈజీ అయిపోతాయి. మరి మన చాట్ సంగతేంటి? వాటిని ఇంకాస్త పర్సనల్గా మన స్టైల్లో మార్చుకోవడానికి వచ్చేసిందే ఈ కొత్త ఫీచర్. మనం చాలా కాలంగా వెయిట్ చేస్తున్న కస్టమ్ చాట్ థీమ్స్. ఇకపై ప్రతి చాట్ మనిష్టానికి తగ్గట్టుంటుంది.
వావ్, ఇక్కడ చూడండి, మనం ఎంతలా కస్టమైజ్ చేసుకోవచ్చో. ప్రతి కాంటాక్ట్ చాట్కి ఒక డిఫరెంట్ వాల్పేపర్ పెట్టుకోవచ్చు, వాళ్ల కోసం ఒక యునిక్ కలర్ సెట్ చేసుకోవచ్చు, చివరికి ఆ చాట్ బబుల్స్ కలర్స్ కూడా మార్చేయొచ్చు. దీనివల్ల మన చాటింగ్ ఎక్స్పీరియన్స్ ఇంకాస్త కలర్ఫుల్గా, పర్సనల్గా అయిపోతుంది కదా.
మనం ముందే అనుకున్నాం కదా ఈ అప్డేట్లో ప్రైవసీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారని. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ ఫీచర్, స్టేటస్లో ప్రైవేట్ ట్యాగ్స్. మన స్టేటస్ని అందరికీ చూపించకుండా మనం అనుకున్న వాళ్లతోనే షేర్ చేసుకోవడానికి ఇది సూపర్ హెల్ప్ అవుతుంది.
ఓకే, ఇది ఎలా పనిచేస్తుందో కొంచెం వివరంగా చూద్దాం. మనం స్టేటస్ పెట్టేటప్పుడు మన ఫ్రెండ్ని ట్యాగ్ చేయొచ్చు. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే, ఆ ట్యాగ్ కేవలం మనం ఎవరినైతే ట్యాగ్ చేశామో వాళ్లకి మాత్రమే కనిపిస్తుంది. నోటిఫికేషన్ కూడా వాళ్లకే వెళ్తుంది. వేరే ఎవ్వరికీ ఆ ట్యాగ్ ఉన్నట్టే తెలియదు.
ఒకవేళ ఆ ఫ్రెండ్కి నచ్చితే దాన్ని వాళ్ళు రీషేర్ కూడా చేసుకోవచ్చు. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? దీంతోపాటు ఇంకో చిన్న కానీ యూస్ఫుల్ అప్డేట్ ఉంది. మనకి కొన్నిసార్లు టైప్ చేసే ఓపిక లేనప్పుడు చిన్న రౌండ్ వీడియో క్లిప్స్ పంపుతాం కదా, అవే ఇన్స్టెంట్ వీడియో నోట్స్. ఇప్పుడు వాటి క్వాలిటీని ఇంకా ఇంప్రూవ్ చేశారు అండ్ వాటిని పంపడం కూడా ఇంకా ఈజీ చేసేశారు.
ఓకే, ఇప్పటిదాకా ఈ సూపర్ ఫీచర్స్ గురించి తెలుసుకున్నాం. మరి వీటన్నింటినీ మన ఫోన్లో ఎలా యాక్టివేట్ చేసుకోవాలి? ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ కొత్త ఫీచర్స్ కావాలంటే ఈ మూడు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఫస్ట్, మీ వాట్సాప్ని ప్లేస్టోర్ లేదా యాప్ స్టోర్కి వెళ్ళి లేటెస్ట్ వర్జన్కి అప్డేట్ చేయండి. రెండోది, కొన్నిసార్లు కొత్త ఫీచర్లు అందరికన్నా ముందు బీటా యూజర్స్కి వస్తాయి. సో వీలైతే బీటా ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఇక ఫైనల్గా యాప్ ఓపెన్ చేసి సెట్టింగ్స్లో చాట్స్ ఇంకా ప్రైవసీ సెక్షన్స్లో ఏమైనా కొత్త ఆప్షన్స్ వచ్చాయేమో చెక్ చేయండి.
అయితే ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫీచర్లన్నీ ఒకేసారి అందరికీ రావు. WhatsApp వీటిని ఫేజ్ల వారీగా రిలీజ్ చేస్తోంది. కాబట్టి ఒకవేళ మీ ఫోన్లో ఈ ఆప్షన్స్ ఇంకా కనిపించకపోతే టెన్షన్ పడకండి. కొన్ని రోజులు వెయిట్ చేస్తే అవే వస్తాయి.
సో ఒక్కసారి ఫైనల్గా రీక్యాప్ చేసుకుంటే, 2026 WhatsApp అప్గ్రేడ్లో మనకు దొరికేవి ఏంటంటే, మెటా ఏఐతో మాట్లాడే అవకాశం, ప్రతి చాట్ని మన స్టైల్కి తగ్గట్టు మార్చుకోవడం, స్టేటస్లో ఫ్రెండ్స్ని ప్రైవేట్గా ట్యాగ్ చేయడం, ఇంకా హై క్వాలిటీ వీడియో నోట్స్ పంపడం, ఇలా అన్ని అద్భుతమైన ఫీచర్లే. అయితే వెళ్లే ముందు ఒక ఆలోచింపజేసే ప్రశ్న. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన డైలీ చాట్స్లోకి ఇంత ఈజీగా వచ్చేస్తున్న ఈ టైంలో ఫ్యూచర్లో మనం ఒకరితో ఒకరం కమ్యూనికేట్ చేసుకునే విధానం ఇంకా ఎలా మారబోతోంది? ఇది మన కమ్యూనికేషన్లో ఒక సరికొత్త అధ్యాయానికి ఆరంభమంటారా? ఆలోచించండి.